Hello friends, welcome to my YouTube channel easy Hindi to Telugu spoken classes by Ushaలో స్వాగతం సుస్వాగతం. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం నేర్చుకోబోయేది మరో కొన్ని క్రియావాక్యాలు నేర్చుకోబోతున్నాం ఫ్రెండ్స్. అది కూడా ఎందుకని అర్థమైందా ఫ్రెండ్స్? మన ఎందుకని మీద ఇది వరకు కూడా మనం బోల్డన్ని పదాలు vakyalu నేర్చుకున్నాం, అవునా కదా ఫ్రెండ్స్? అదేవిధంగా మనం ఇంకా మరో కొన్ని ఈ వీడియోలో నేర్చుకోబోతున్నాం అనమాట. ఓకే ఫ్రెండ్స్, మీకు కనుక నా ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్ ఇంకా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, బెల్ ఐకాన్ నొక్కి ఆల్ బటన్ నొక్కితే నా అన్ని నోటిఫికేషన్స్ మీ మొబైల్ స్క్రీన్ మీదకి అందరికన్నా ముందుగా వస్తాయన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఎందుకని ఏంటి ఫ్రెండ్స్? ఎందుకని ఇంకా దేనికోసం ఏంటి? దేనికోసం. ఎందుకని అన్నా దేనికని అన్నా, అంటే దేనికోసం అన్నా, దేనికని కాదు దేనికోసం అని అన్నా, ఈ రెండిటికి అర్థం హిందీలో ఒకటే వస్తుందన్నమాట. అదే కిస్లియే. ఏంటి ఫ్రెండ్స్? ఎందుకని, కిస్లియే. దేనికోసం, కిస్లియే. మనం ఈ పదాల మీద మనం కొన్ని vakyalu కూడా నేర్చుకోబోతున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడు మీరు ఎందుకని దాచారు లేదా మీరు దేనికోసం దాచారు. దాచారు నీ ముందే వస్తుంది ఫ్రెండ్స్, దాచడం. ఏంటి ఫ్రెండ్స్? దాచడం. దాచడాన్ని హిందీలో ఏమంటాం? చుపానా. ఏమంటారు? దాచడాన్ని హిందీలో చుపానా అని అంటారు. మీరు ఎందుకని దాచారు ఈ వాక్యాన్ని అయితే ఏమంటారు హిందీలో? ఆప్ కిస్ లియే చుపాయే. ఏమంటారు ఫ్రెండ్స్? ఆప్ కిస్ లియే చుపాయే. మీరు దేనికోసం దాచారు? ఆప్ కిస్ లియే చుపాయే అని కూడా అంటారు. మీరు ఆప్ ఎందుకని, కిస్ లియే దాచారు, చుపాయే. లేదా దేనికోసం, కిస్ లియే ఎందుకని, కిస్ లియే దాచారు, చుపాయే. మీరు ఎందుకని దాచారు లేదా మీరు దేనికోసం దాచారు. ఈ వాక్యాన్ని హిందీలో ఆప్ కిస్ లియే చుపాయే అని అంటారు. ఏమంటారు ఫ్రెండ్స్? ఆప్ కిస్ లియే చుపాయే అని అంటారు. మీరు ఎందుకని దాక్కున్నారు లేదా మీరు దేనికోసం దాక్కున్నారు అని కూడా అంటారు. ఈ వాక్యానికి ముందే వస్తుంది ఫ్రెండ్స్ దాక్కోవడం. దాక్కున్నారు ముందే వస్తుంది దాక్కోవడం. దాక్కోవడాన్ని హిందీలో ఏమంటాం? చుప్నా. ఏమంటారు ఫ్రెండ్స్? దాక్కోవడాన్ని హిందీలో చుప్నా అంటారు. దాచడాన్ని హిందీలో చుపానా అని అంటారు. ఓకే ఫ్రెండ్స్, మీరు దేనికోసం దాక్కున్నారు అని ఈ వాక్యాన్ని అయితే హిందీలో ఆప్ కిస్ లియే చుపే. ఏమంటారు ఫ్రెండ్స్? ఆప్ కిస్ లియే చుపే.
మీరు, ఆప్ ఎందుకని, కిస్లియే లేదా దేనికోసం, కిస్లియే దాక్కున్నారు, ఛుపే. మీరు ఎందుకని దాక్కున్నారు, ఆప్ కిస్లియే ఛుపే అని అంటారు. మీరు ఎందుకని చూపించారు లేదా మీరు దేనికోసం చూపించారు. ఈ వాక్యాన్ని ముందే వస్తుంది ఫ్రెండ్స్, చూపించారు ముందే వస్తుంది ఫ్రెండ్స్. చూపించడం, చూపించడాన్ని హిందీలో దిఖానా. ఏమంటారు ఫ్రెండ్స్? చూపించడాన్ని హిందీలో దిఖానా అని అంటారు. మీరు ఎందుకని చూపించారు అనే వాక్యాన్ని అయితే హిందీలో ఆప్ కిస్ లియే దిఖాయే, ఆప్ కిస్ లియే దిఖాయే. మీరు దేనికోసం చూపించారు? ఆప్ కిస్ లియే దిఖాయే. మీరు, ఆప్ ఎందుకని, కిస్ లియే చూపించారు, దిఖాయే. మీరు ఎందుకని చూపించారు? ఆప్ కిస్ లియే దిఖాయే అని అంటారు. మీరు ఎందుకని తినిపించారు? మీరు దేనికోసం తినిపించారు? ఈ వాక్యానికి ముందే వస్తుంది ఫ్రెండ్స్, తినిపించారుకు ముందే వస్తుంది తినిపించడం. ఏమంటారు? తినిపించడం. తినిపించడాన్ని హిందీలో ఏమంటారు? ఖిలానా. తినిపించడం ఖిలానా. మీరు దేనికోసం తినిపించారు అని వాక్యాన్ని అయితే హిందీలో ఏమంటారు? ఆప్ కిస్ లియే ఖిలాయే, ఆప్ కిస్ లియే ఖిలాయే. మీరు ఎందుకని తినిపించారు? ఆప్ కిస్ లియే ఖిలాయే. మీరు, ఆప్ ఎందుకని, కిస్ లియే లేదా దేనికోసం అంటే దేనికోసం అన్నా ఎందుకని అన్నా నేను స్టార్టింగ్లోనే చెప్పాను, రెండింటికి అర్థం హిందీలో ఒకటే వస్తుంది, అదే కిస్లియే. ఓకే ఫ్రెండ్స్, తినిపించారు ఖిలాయే. మీరు దేనికోసం తినిపించారు? ఆ కిస్లియే ఖిలాయే. అంటే మనం పెద్దవాళ్ళ మీద వేసే ప్రశ్నాపూర్వకమైన పద వాక్యాలు అన్నమాట ఇవన్నీ కూడా. అర్థమైందా ఫ్రెండ్స్? ఇవి నేర్చుకుంటే మనం ఎదుటి వాళ్ళతో మాట్లాడేటప్పుడు కొంచెం రెస్పెక్ట్ఫుల్గా ఉంటాయి వర్డ్స్ అన్ని కూడా. ఓకే ఫ్రెండ్స్, మీరు ఎందుకని తెచ్చారు లేదా మీరు దేనికోసం తెచ్చారు? తెచ్చారుకు ముందే వస్తుంది ఫ్రెండ్స్ తేవడం. తెచ్చారుకు ముందు వచ్చేది పదం తేవడం. తేవడాన్ని హిందీలో లానా అని అంటారు. ఏమంటారు ఫ్రెండ్స్? తేవడాన్ని హిందీలో లానా అని అంటారు. మీరు ఎందుకని తెచ్చారు అనే వాక్యాన్ని అయితే హిందీలో ఆప్ కిస్ లియే లాయే. ఏమంటారు ఫ్రెండ్స్? ఆప్ కిస్ లియే లాయే. మీరు దేనికోసం తెచ్చారు? ఆప్ కిస్ లియే లాయే. మీరు, ఆప్ ఎందుకని, కిస్ లియే తెచ్చారు, లాయే మీరు దేనికోసం తెచ్చారు?
ఆప్ కిస్లియే లాయే అని అంటారు. మీరు ఎందుకని వెళ్ళారు లేదా మీరు దేనికోసం వెళ్ళారు అని కూడా అంటారు. అవునా కదా ఫ్రెండ్స్? వెళ్ళారుకు ముందే వస్తుంది వెళ్ళడం. వెళ్ళారుకు ముందు వెళ్ళడం వస్తుంది. వెళ్ళడాన్ని హిందీలో ఏమంటాం? జానా. వెళ్ళడాన్ని హిందీలో జానా అని అంటారు. మీరు దేనికోసం వెళ్ళారు అనే వాక్యాన్ని అయితే హిందీలో ఆప్ కిస్లియే గయే ఏమంటారు ఫ్రెండ్స్? ఆప్ కిస్లియే గయే, మీరు దేనికోసం వెళ్ళారు? ఆప్ కిస్లియే గయే, మీరు ఆ దేనికోసం, కిస్లియే వెళ్ళారు, గయే లేదా ఎందుకని, కిస్లియే ఎందుకని అన్నా దేనికోసం అన్నా రెండింటికి అర్థం కిస్లియే అని అంటారనమాట. వెళ్ళారు, గయే, మీరు దేనికోసం వెళ్ళారు? ఆ కిస్లియే గయే లేదా మీరు ఎందుకని వెళ్ళారు? ఆ కిస్లియే గయే రెండింటికి అర్థం ఒకటే అనమాట. ఓకే ఫ్రెండ్స్, మీరు ఎందుకని నవ్వారు లేదా మీరు దేనికోసం నవ్వారు? ఏంటి ఫ్రెండ్స్? నవ్వారుకు ముందే వస్తుంది ఫ్రెండ్స్ నవ్వడం. ఏమొస్తుంది? నవ్వడం. నవ్వారుకు ముందు నవ్వడం వస్తుంది. నవ్వడాన్ని హిందీలో హస్నా అని అంటారు. ఏమంటాం ఫ్రెండ్స్? నవ్వడాన్ని హిందీలో హస్నా అని అంటారు. మీరు దేనికోసం నవ్వారు అనే వాక్యాన్ని అయితే హిందీలో ఆ కిస్లియే హసే ఏమంటారు ఫ్రెండ్స్? ఆ కిస్లియే హసే, మీరు ఎందుకని నవ్వారు? ఆ కిస్లియే హసే, మీరు ఆ ఎందుకని, కిస్లియే నవ్వారు, హసే మీరు ఎందుకని నవ్వారు? ఆ కిస్లియే హసే అని అంటారు. మీరు ఎందుకని ఏడ్చారు లేదా మీరు దేనికోసం ఏడ్చారు? ఏడ్చారుకు ముందే వస్తుంది ఫ్రెండ్స్ ఏడవడం. ఏడవడాన్ని హిందీలో ఏమంటాం? రోనా. ఏమంటారు ఫ్రెండ్స్? ఏడవడాన్ని హిందీలో రోనా అని అంటారు. మీరు ఎందుకని ఏడ్చారు అనే వాక్యాన్ని అయితే హిందీలో ఆప్ కిస్లియే రోయే ఏమంటారు ఫ్రెండ్స్? ఆప్ కిస్లియే రోయే, మీరు దేనికోసం ఏడ్చారు? ఆప్ కిస్లియే రోయే, మీరు ఆ ఎందుకని, కిస్లియే లేదా దేనికోసం, కిస్లియే ఏడ్చారు, రోయే మీరు ఎందుకని ఏడ్చారు? ఆ కిస్లియే రోయే అని అంటారు. మీరు ఎందుకని రాశారు లేదా మీరు దేనికోసం రాశారు? రాశారుకు ముందే వస్తుంది రాయడం. ఏంటారు ఫ్రెండ్స్? రాయడం. రాయడాన్ని హిందీలో ఏమంటాం? లిఖనా. రాయడాన్ని హిందీలో మనం లిఖనా అని అంటాం అన్నమాట.
మీరు ఎందుకని రాశారు అనే వాక్యాన్ని అయితే హిందీలో ఆప్ కిస్ లియే లిఖే ఏమంటారు ఫ్రెండ్స్? ఆప్ కిస్ లియే లిఖే, మీరు దేనికోసం రాశారు? ఆప్ కిస్ లియే లిఖే, మీరు ఆప్ ఎందుకని, కిస్ లియే రాశారు, లిఖే మీరు దేనికోసం రాశారు, ఆప్ కిస్ లియే లిఖే అని అంటారు. మీరు ఎందుకని చెప్పారు లేదా మీరు దేనికోసం చెప్పారు. చెప్పారుకు ముందే వస్తుంది ఫ్రెండ్స్ చెప్పడం. చెప్పారుకు ముందు చెప్పడం అనే పదం వస్తుంది అనమాట. చెప్పడాన్ని హిందీలో ఏమంటాం ఫ్రెండ్స్? బోల్నా. చెప్పడం అనే పదాన్ని హిందీలో బోల్నా అని అంటారు. మీరు దేనికోసం చెప్పారు అనే వాక్యాన్ని అయితే హిందీలో ఆ కిస్లియే బోలే. ఏంటి ఫ్రెండ్స్? ఆ కిస్లియే బోలే, మీరు ఎందుకని చెప్పారు? ఆప్ కిస్లియే బోలే, మీరు ఆప్ ఎందుకని, కిస్లియే చెప్పారు, బోలే మీరు ఎందుకని చెప్పారు, ఆప్ కిస్లియే బోలే అని అంటారు. మీరు ఎందుకని చదివారు లేదా మీరు దేనికోసం చదివారు. చదివారికి ముందు వస్తుంది ఫ్రెండ్స్ చదవడం. చదవడాన్ని ఏమంటారు? పఢనా. చదవడాన్ని హిందీలో పఢనా అని అంటారు. మీరు దేనికోసం చదివారు అనే వాక్యాన్ని అయితే హిందీలో ఆ కిస్ లియే పఢే, ఆ కిస్ లియే పఢే. ఏంటి ఫ్రెండ్స్? మీరు దేనికోసం చదివారు? ఆ కిస్ లియే పఢే, మీరు ఆ ఎందుకని, కిస్ లియే చదివారు, పఢే మీరు దేనికోసం చదివారు, ఆ కిస్ లియే పఢే అని అంటారు. మీరు ఎందుకని అన్నారు లేదా మీరు దేనికోసం అన్నారు. అన్నారు ముందు వస్తుంది ఫ్రెండ్స్ అనడం. ఏంటి ఫ్రెండ్స్? అనడం. అనడాన్ని హిందీలో ఏమంటాం? కహనా. అనడాన్ని హిందీలో కహనా అని అంటారు. మీరు ఎందుకని అన్నారు అనే వాక్యాన్ని అయితే హిందీలో ఆ కిస్ లియే కహే ఏమంటారు ఫ్రెండ్స్? ఆప్ కిస్ లియే కహే, మీరు దేనికోసం అన్నారు? ఆప్ కిస్ లియే కహే, మీరు ఆప్ దేనికోసం, కిస్ లియే అన్నారు, కహే మీరు ఎందుకని అన్నారు, ఆ కిస్ లియే కహే ఎందుకని అన్నా దేనికోసం అన్నా రెండింటికి అర్థం హిందీలో కిస్ లియే అని అంటారన్నమాట. ఓకే ఫ్రెండ్స్, మీరు ఎందుకని కలిపారు లేదా మీరు దేనికోసం కలిపారు.
కలిపారుకు ముందే వస్తుంది ఫ్రెండ్స్ కలపడం. కలిపారుకు ముందు కలపడం అనే పదం వస్తుంది. ఈ కలపడం అనే పదాన్ని హిందీలో మిలానా అని అంటారు. ఏమంటారు ఫ్రెండ్స్? కలపడం అనే ఈ పదాన్ని హిందీలో మిలానా అని అంటారు. మీరు దేనికోసం కలిపారు అనే ఈ వాక్యాన్ని అయితే హిందీలో ఆప్ కిస్ లియే మిలాయే. ఏమంటారు ఫ్రెండ్స్? ఆప్ కిస్ లియే మిలాయే. మీరు ఎందుకని కలిపారు? ఆప్ కిస్ లియే మిలాయే. మీరు ఆప్ ఎందుకని, కిస్ లియే కలిపారు, మిలాయే మీరు ఎందుకని కలిపారు, ఆప్ కిస్ లియే మిలాయే అని అంటారు. మీరు దేనికోసం ఆపారు లేదా మీరు ఎందుకని ఆపారు. ఆపారుకు ముందే వస్తుంది ఫ్రెండ్స్ ఆపడం. ఏమొస్తుంది? ఆపడం. ఆపడం అనే పదాన్ని హిందీలో ఏమంటారు ఫ్రెండ్స్? రోక్నా. ఆపడం అనే పదాన్ని హిందీలో రోక్నా అని అంటారు. రోకి ఓతం వస్తుందన్నమాట. ఓకే ఫ్రెండ్స్, మీరు దేనికోసం ఆపారు అనే వాక్యాన్ని అయితే హిందీలో ఆప్ కిస్ లియే రోకే. ఏమంటారు ఫ్రెండ్స్? ఆప్ కిస్ లియే రోకే. మీరు ఎందుకని ఆపారు? ఆప్ కిస్ లియే రోకే. మీరు ఆప్ ఎందుకని, కిస్ లియే ఆపారు, రోకే మీరు ఎందుకని ఆపారు, ఆప్ కిస్ లియే రోకే అని అంటారు. సో ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియో ఇంత కంప్లీట్ అయిపోయింది. ఈరోజు మన ప్రశ్న ఏంటంటే, మీరు ఎందుకని ఆగారు? మీరు ఎందుకని ఆగారు? మరోసారి చెప్తున్నాను ఫ్రెండ్స్, మీరు ఎందుకని ఆగారు? సో ఫ్రెండ్స్, మీకు కనుక నా ఈ ప్రశ్నకు కనుక సమాధానం కానీ తెలుసుంటే మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ తప్పనిసరిగా చేయండి. మీరు పెట్టే ప్రతి ఒక్క సమాధానానికి నేను మీకు ఆ ఆన్సర్ సమాధానం తప్ప రైటా అనేది మీకు చెప్పగలుగుతాను. అలా దానివల్ల ఏంటంటే మీరు హిందీలో మాట్లాడడం ఇంకా ఈజీగా నేర్చుకోగలుగుతారు. ఓకే ఫ్రెండ్స్, అంతేకాని మీరు చదివేసి మొదటి నుంచి చివరి దాకా ఎవరైతే వీడియో కంప్లీట్గా చూస్తారో వాళ్ళకి తప్పనిసరిగా నేను పెట్టే ప్రతి ఒక్క ప్రశ్నకి సమాధానం కంప్లీట్గా తెలిసి ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, అందుకని మీరు స్కిప్ చేయకుండా వీడియోని మొదటి నుంచి చివరి వరకు చూడండి. దానివల్ల ఏంటంటే మీరు హిందీలో నేర్చుకోవడం కానీ ఆ లాంగ్వేజ్లో మాట్లాడడం కానీ మనకి చాలా ఈజీగాను సులువుగాను ఉంటుంది. నాకు మెసేజ్ పెట్టడం వల్ల ఏంటంటే నేను తప్పు ఒప్పు ఏంటి మంచి చెడు అనేవి మనం ఈ విధంగానే నేర్చుకోగలుగుతాం. ఓకే ఫ్రెండ్స్, సో ఫ్రెండ్స్, మీకు కనుక నా ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్ ఇంకా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరోసారి కొత్త వీడియోలో మళ్ళీ కలుద్దాం. అందాక నమస్కారం.